ఏం లేవు సార్ ప్రజెంట్ సార్ మనకి.
వ్యాక్సినేషన్ మొదలు పెట్టినారా?
వ్యాక్సినేషన్ నిన్న 15 to 18 పెట్టాం సార్.
15+కి ఎంతమందికి వేసినారు?
కొంత నిన్న వచ్చేసి 484 మెంబర్స్ చేసాం సార్.
484.
అవును సార్. ఈ రోజు టార్గెట్ ఇంకొక 400 ఉన్నారు సార్.
పిల్లలు వ్యాక్సిన్ ఉంది కదా, వేసినా కదా, పిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది ఏం లేదా?
వ్యాక్సిన్ ఉంది సార్. అందరూ కోఆపరేట్ చేస్తున్నారు సార్, ఇబ్బంది ఏం లేదు.
పెద్దోళ్ళతోనైనా తలకాయ నొప్పి అంతా వచ్చింది.
మా ఎంఈఓ సార్ కూడా పొద్దున్న నుంచి ఎంఓ కూడా వచ్చి బాగా చేస్తాను సార్.
టార్గెట్ ఓరియంటెడ్గా చేయండి. నమస్తేనా? చాలు చాలు. బాగున్నమ్మా?
స్వామి
బాగున్నావురా? ఏనైనా బాగున్నారా?
అవును
బాగున్నా పెద్దమ్మా? భూములేనా
సార్.
రాసేది అంతే అని.
అందరికి నువ్వేనా?
ఏ సార్, నిన్నటి మొంటి నాకు
నువ్వు ఇంతమందికి రాస్తానావు, నీ భూమి ముట్టుకుంటే మీ భూమి లేకు వస్తే మేము డబ్బులు ఇబ్బంది రానే రాము. అర్థమవుతుందా?
అదొకటి, ఎందుకంటే బయట చూస్తే భూముల రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి కదా సార్. ఎంత వస్తుందో ఏం కదా తెలియదు.
కరెక్ట్గా ఈ చుట్టుపక్కల జరిగిన ట్రాన్సాక్షన్స్ ఏమున్నాయని చెప్పేసి చూసి, అంటే కొనుగోలు లావాదేవీలు చూసి దాన్ని బట్టే చేస్తాం మేము, సరేనా? రిజిస్టర్ ఆఫీస్లో ఉన్న లావాదేవీలు చూసి, నువ్వు అంటున్నావు కదా ఎక్కువ రేట్లు ఉన్నాయి అని, అవన్నీ చూసి మంచి రేటే ఇప్పించే కార్యక్రమం చేస్తాం, సరేనా? నువ్వు అందరికీ రాసిన. ఏం చదువుతున్నావమ్మా?
Intermediate second year sir.
చదువుతున్నా మానేసినావా?
అవుతుంది సార్.
చదువుతున్నావు కదా నువ్వేనా అందరికీ?
అవును సార్.
హ్యాండ్ రైటింగ్ మీ నాయన మాత్రం పడతాయి నీకు? Private teacher.
పడతాయి.
నేను ఫస్ట్ హ్యాండ్ రైటింగ్ చూసి అనుకున్నా బాగుంది అని చెప్పి హ్యాండ్ రైటింగ్ ఎవరిదైనా ఫస్ట్లోనే అడిగినా, ఇంకా ఇక్కడికి వచ్చేకల్లా నీదే లాస్ట్ ఉన్నట్టుంది, ఇంకా కొద్ది బెండ్ చేసినావు ఆడ, ఇంకా బాగా ఫస్ట్లో బాగా రాసినావు.
మీ దగ్గరికి ఎప్పుడు వచ్చాను సార్.
ఎంతమందికి రాసినావు?
ఒక 100 పైన ఉన్నాయి సార్.
అవన్నీ నాకే ఇచ్చింటే సరిపోయేది కదా, అంతమంది పెట్టుకొని. బాగున్నారమ్మా? ఏం చదువుతావు నాన్న? ఏ స్కూలు? ముదుగుబనా? బాగానే చెప్తున్నారా? రైట్. ఏం చేస్తున్నావు hero? Diploma in ఏ దాంట్లో, ఏ సబ్జెక్టు?
Final year sir, mechanical.
దాన్ని చెప్పుకోవడానికి ఏముంటుంది? బాగున్నామ్మా? Thank you విషయం. నేను ఇచ్చిన చాక్లెట్ నాకెందుకురా, పెట్టుకో. బాగున్నామ్మా? నువ్వు మళ్ళీ ఇంజనీరింగ్ పోతావా? పాలిటెక్నిక్ చదివితేనే ఉద్యోగాలు వస్తాయి కదా.
అంటే వాల్యూ ఉన్నాయి కదా.
వాల్యూ ఏం లేదు, మనం చదువుకునే ఎక్స్పీరియన్స్ మీద వచ్చా ఇదేముంటుంది. ఇంజనీర్ మేమంతా ఇంజనీర్లు, మేము మా ఇంజనీర్లను పట్టుకుంటామా మేమేమన్నా? ఏమ్మా నమస్తే అమ్మా.
సార్ నమస్తే సార్. ఆ తిరిగి రాలేదు సార్. మాది పర్లేదు సార్. ఇన్ని రోజులు లెక్క కట్టినాము.
ఎంత అమౌంటు?
అది 12,000.
10,800 ఉంది సార్.
10. ఒక నిమిషం మాట్లాడతాండి అమ్మా. 10,800 అంటే మీ దగ్గరికి వచ్చి మేము కలెక్ట్ చేసుకొని పోయి ఉంటాం కదమ్మా.
ఇచ్చినాం సార్, సచివాలయంలో ఇచ్చినాం సార్.
ఎవరికి ఇచ్చినావు?
వాలంటీర్కి ఇచ్చినాం సార్.
ఇచ్చినా కానీ దాంట్లో పర్లేదా?
పర్లేదు సార్. ఒరిజినల్ ఇచ్చినాం సార్.
MDO గారు, ఈ అగ్రిగోల్డ్ ఎంత మీరు కలెక్ట్ చేసుకుని ఎవరికి ఇచ్చినారు?
సార్ మహిళా పోలీసులు కలెక్ట్ చేసినారు సార్ ఇది.
మహిళా పోలీసులు మనం వీళ్ళకందరికి ఎండిఓ గారు సచివాలయ సిబ్బందికి అంతా యూనిఫామ్ వచ్చింది సరేనా? వచ్చి కలెక్ట్ చేసుకొని వీళ్ళకి ఇచ్చేసి ఇమీడియట్గా వాళ్ళు ఎప్పుడు గవర్నమెంట్ ఇస్తారు. ఏమ్మా ఇట్రా ముందుకురా. ఏం పేరమ్మా?
భార్గవి సార్.
ఏ ఊరు?
ముదిగుబండి.
ముదుగుబ్బ. వీళ్ళది అగ్రిగోల్డ్ తీసుకొని పోయినారంట, డబ్బులు పడలేదంట.
అవును సార్, తీసుకున్నాం సార్. అది ఐఎఫ్ఎస్సి కోడ్ మిస్టేక్ ఉంది సార్, అవి వెరిఫై చేస్తున్నాం సార్.
అంటే
అంటే బ్యాంకులు మెర్జ్ అయిపోయినాయి కదండి సార్.
అవును.
బ్యాంకులు మెర్జ్ అవ్వడం వల్ల ఐఎఫ్ఎస్సి కోడ్ ఫాల్ట్ అయిపోయింది సార్ వీళ్ళది. ఈ పెండింగ్లో ఉన్నవన్నీ వెరిఫై చేస్తాం సార్.
ఎన్ని ఉన్నాయి అట్లాంటివి?
ఈసారి అట్లా ఒక 60 వరకు ఉన్నాయి సార్ బ్యాంకులు.
ఏ బ్యాంక్లో ఉండాలి?
Syndicate bank sir.
Syndicate bank ఎవరితో మెర్జ్ అయినాయి?
ఇలాంటివన్నీ ఇప్పుడు ఈసారి రిలీజ్ చేస్తే సిండికేట్ కెనరా బ్యాంక్తో మెర్జ్ అయ్యింది.
సిండికేట్ ఎవరితో మెర్జర్ అయింది? కెనరా బ్యాంక్తో మెర్జర్ అయింది. ఇవన్నీ చేసినారా ఇప్పుడు?
ఇవన్నీ చేసేసినాం సార్.
అరే షూరా? నీ మాట రమ్మచ్చా నేను?
నమ్మొచ్చు సార్.
నాగరత్నమ్మ తెలుసా ఈ అక్క?
తెలుసు.
అడిగిందా నేను మళ్ళీ?
మళ్ళీ ఏం అడగలేదు సార్ అక్కడ నన్ను.
ఫోన్ నెంబర్ ఉందమ్మా, చెప్పమ్మా.
అవును సార్. 9030292258
నువ్వు ఒకసారి కనుక్కొని అక్కతో మళ్ళీ మాట్లాడు. తాండాలలో అందొచ్చు కాస్తున్నారా సార్? అయిందో
లేదు సార్ అంతగా సార్.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? కంప్లైంట్ ఇస్తున్నావు?
చేనువి తీసుకుంటున్నారా సార్? ఏం లేదు.
సేందంట మీ అయ్యవారిని చెప్పి పీక్కోవాలి ముందు. ఇంతమందికి రాసి ఇచ్చినాడు వరకు.
అవి వరకు పాపం నిమ్మలం లేకుండా రాసినాడు సార్. ఒకరికొకరు ఒకరికొకరు.
బాగున్నామ్మా? బాగున్నామ్మా. Thank you. Wish the same అమ్మా. Thank you very much.
కొత్తగా వచ్చింది.
ఈ ఇయర్ నుంచి వచ్చిందా? రైట్.